Hi friends, welcome to Yashika real estate. ఈరోజు అయితే మనకు నాలుగు సెంట్లలో తూర్పు ఫేస్ ఇల్లు అయితే సేల్ వచ్చిందండి. పెంట్ హౌస్ కూడా ఉంది, ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ చూపిస్తానండి. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రమోషన్ ఫ్రీగా అయితే చేయబడును ఈ ఛానల్లో వచ్చేసి. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి. మెయిన్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్ అయితే గ్రిల్తో పాటు ఇచ్చారు మనకి. ఫినిషింగ్ టైల్స్తో అయితే ఇచ్చారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఉన్నాయి. వాష్ ఏరియా ఉందండి మనకు వాస్తు ప్రకారం ఈశాన్యం మూలలో అయితే. నార్త్ కూడా మన కాంపౌండ్ వాళ్ళు అయితే ఒక ఎంట్రన్స్ అయితే ఇచ్చారు, దానికి కూడా గ్రిల్ ఇచ్చారండి. సంప్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ లీటర్ కెపాసిటీ అయితే ఉంది. మీరు చూస్తుంది బోరు. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫస్ట్ క్లాస్ టేక్ వుడ్ అయితే ఉంది డోరు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టీవీ సెట్టింగ్ ఏరియా కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. హాల్లో పిఓపి అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీ గ్రానైట్ అయితే యూజ్ చేశారండి. పార్టీషన్ ఇచ్చి మనకు డైనింగ్ హాల్ ఏరియా, కిచెన్, పూజ గది అయితే ఇచ్చారు. మీరు చూస్తుంది అయితే డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి అండి. రైట్ సైడ్ వాల్కు డిజైన్ కూడా చూడొచ్చు ఎలా ఉందని మీకు. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా పిఓపి అయితే ఇచ్చారు. పూజ గది, స్టోరేజ్ రూమ్ కూడా మనకు వుడ్ వర్క్తో అయితే డిజైన్ చేశారండి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. First bedroom P O P. First బెడ్రూమ్లో మనకు వుడ్ వర్క్ అండి, కబోర్డ్స్, అటాచ్డ్ వాష్రూమ్.
సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. Second bedroom P O P. Second బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. టోటల్గా త్రీ వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి, మెట్ల కింద ఉన్న దాంతో కలిపి కింద. టోటల్ కింద వచ్చేసి హౌస్ ఇది అండి. పైన పెంట్ హౌస్ కూడా చూపిస్తాను. ఓనర్ ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ చెప్తున్నారండి. థర్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ సైజ్లో అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ గేటెడ్ కమ్యూనిటీ ఇది వచ్చేసి డీటెయిల్స్, HOUSE DETAILS పైన చూపిస్తాను మీకు ఒకసారి. పెంట్ హౌస్ పెంట్ హౌస్ అండి. మనకు వాష్ ఏరియా ఇచ్చారు లెఫ్ట్ సైడ్ అయితే. ఇది వచ్చేసి two hundred litre water capacity అండి. సోలార్ అయితే ఇచ్చారు. పైన కూడా మీరు వుడ్ వర్క్ పిఓపి చూడొచ్చు. పెంట్ హౌస్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇచ్చారండి మనకి. ఇందులో ప్యూరిఫై ట్యాంక్లు అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది.